ఆంధ్ర రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం మారబోతోంది. జనసేనుడు రణరంగంలోకి దిగబోతున్నాడు. ఏపీలో ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ రాజకీయ యాత్రలకు రెడీ అవుతున్నారు పవన్ జనసేనాని పవన్ కళ్యాణ్. మూడు దశల్లో ఎన్నికల కార్యాచరణకు ఆయన సిద్ధమవుతున్నారు. మొదటి దశలో పొత్తుకు పార్టీ కేడర్ను సిద్ధం చేస్తారు. రెండో దశలో పార్టీ ఎన్నికల వ్యూహంపై కేడర్కు దిశానిర్దేశం చేస్తారు. ఇక మూడో దశలో ప్రచార సభల్లో ఎన్నికల శంఖారావం పూరిస్తారు. జనసేన ఈసారి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఏపీలో రాబోయే ఎన్నికల సమరానికి సిద్ధమవుతున్నారు. దీనికోసం ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. పొత్తుల నేపథ్యంలో జనసేన టీడీపీ లీడర్లను, కేడర్లను సమన్వయం చేయబోతున్నారు. ఆ తర్వాత వ్యూహాలపై కేడర్కు దిశానిర్దేశం చేయబోతున్నారు. అదేవిధంగా ప్రచార ఎన్నికల భేరి మోగించబోతున్నారు. పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలకు సిద్ధమవుతున్నారు. పొత్తులో భాగంగా టీడీపీ జనసేన నేతలతో నియోజకవర్గాల వారీగా సమావేశాలు చేపట్టబోతున్నారు. ఎన్నికల కార్యాచరణను ఉభయ గోదావరి జిల్లాల నుంచి మొదలు పెట్టబోతున్నారు. రెండు పార్టీల నేతలు క్షేత్రస్థాయిలో కలిసి వెళ్లేలా పవన్ కళ్యాణ్ నేరుగా రంగంలోకి దిగబోతున్నారు. ఇప్పటికే సీట్ల సర్దుబాటుపై రెండు పార్టీల మధ్య నియోజకవర్గాల్లో సమన్వయం చేసుకుంటున్నారు. మొత్తానికి ఈ నెల పద్నాలుగు నుంచి పదిహేడు వరకు ఉభయ గోదావరి జిల్లాల్లో పర్యటించబోతున్నారు పవన్. మొదట భీమవరంలో, ఆ తర్వాత అమలాపురం, కాకినాడ, రాజమండ్రిలో పవన్ కళ్యాణ్ పర్యటన ఉండబోతోంది. ఇక రెండో దశ పర్యటనను పవన్ కళ్యాణ్ ఇదే నెలలో చేపట్టబోతున్నారు. ఈ పర్యటనలో జనసేన పార్టీ ముఖ్య నేతలు, వీర మహిళలు పోటీ చేసే నియోజకవర్గాల పరిధిలో పవన్ కళ్యాణ్ పర్యటనలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా పార్టీ తరపున అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలకు పవన్ దిశానిర్దేశం చేయబోతున్నారు. టీడీపీతో కలిసి వెళ్లే అంశం, పొత్తుల విషయంలో టీడీపీతో అనుసరించాల్సిన వ్యూహాలపై పార్టీ నేతలకు స్పష్టత ఇవ్వబోతున్నారు. ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని జనసేన అధ్యక్షులు చెప్తున్నారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత కూడా ఇదే వ్యూహాన్ని అనుసరించేలా పార్టీ నేతలను మానసికంగా సిద్ధం చేస్తున్నారు. మొత్తానికి టీడీపీ పార్టీ, జనసేన పార్టీల రంగంలోకి దిగబోతున్నాయి. ఫిబ్రవరి పద్నాలుగు నుంచి పవన్ కళ్యాణ్ అయితే యుద్ధ రంగంలో అడుగు పెట్టబోతున్నారు. వైసీపీని టార్గెట్ గా చేసుకుని పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో ప్రచారాలు ఉండబోతున్నాయి. ఆంధ్ర రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం మాత్రం పక్కాగా మారబోతున్నట్లయితే సంకేతాలు అయితే జనసేన పార్టీ ఇవ్వబోతున్నట్లుగా వార్తలు అయితే మనకు అందుతున్నాయి.